నమస్కారం. ఈరోజు మనం హైదరాబాద్ గురించి ఒక చాలా పెద్ద మార్పు గురించి మాట్లాడుకోబోతున్నాం.
అవును.
మన గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అంటే GHMC దాని సైజుకి ఏకంగా 4 రెట్లు పెరగబోతోందనే వార్త ఇప్పుడు అందరినీ ఆశ్చర్యపరుస్తోంది.
4 రెట్లు అంటే మాటలు కాదు.
నిజమే. అంటే ఇప్పుడున్న 650 చదరపు కిలోమీటర్ల నుండి దాదాపు 2735 చదరపు కిలోమీటర్లకు.
అమ్మో!
ఈ సంఖ్యలు వింటుంటేనే అర్థమవుతోంది, ఇది కేవలం మ్యాప్లో గీతలు మార్చడం కాదని. దీని వెనుక ఉన్న అసలు వ్యూహమేంటి, మన నగర పాలనలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో చూద్దాం.
మీరన్నట్టు ఇది కేవలం భౌగోళిక విస్తరణ అస్సలు కాదు. ఇదొక రకంగా పరిపాలనను పునర్నిర్మించే ఒక భారీ ప్రయత్నం.
పునర్నిర్మించడం అంటే దాన్ని కొంచెం విడమర్చి చెప్తారా?
అంటే మనకు అందిన సమాచారం ప్రకారం GHCMCలోకి కొత్తగా 7 కార్పొరేషన్లు, అలాగే 20 మున్సిపాలిటీలు విలీనం కాబోతున్నాయి.
ఏకంగా 7 కార్పొరేషన్లా? ఓకే.
అవును. దీనివల్ల ఇప్పుడున్న 150 డివిజన్ల సంఖ్య కూడా చాలా అంటే చాలా పెద్దగా పెరుగుతుంది. మొత్తం పరిపాలనా స్వరూపమే మారిపోతుందన్నమాట.
సరే, సరిహద్దులు మార్చడం, డివిజన్లు పెంచడం అదంతా బాగానే ఉంది. కాని అసలు ఇంత పెద్ద మార్పు ఎందుకు అవసరమైంది? కేవలం జనాభా పెరిగింది కాబట్టేనా?
ఇక్కడే అసలు విషయముంది. జనాభా ఒక కారణమే, కానీ ఎక్కువగా పాలనా సౌలభ్యం అనే మాట వినిపిస్తోంది.
పాలనా సౌలభ్యం.
ఏంటంటే, ఇప్పుడు శివారు ప్రాంతాల్లో ఉన్న చాలా మున్సిపాలిటీలకు, ఉదాహరణకు చెత్త నిర్వహణకు గాని, మంచినీటి సరఫరాకు గాని స్వంతంగా నిధులు సరిపోవట్లేదు.
అవును, ఆ సమస్య చాలా చోట్ల ఉంది.
కొన్ని చోట్ల డ్రైనేజ్ వ్యవస్థ కూడా సరిగ్గా లేదు. ఈ విలీనం ద్వారా వాటన్నిటినీ GHMC యొక్క పెద్ద వ్యవస్థలోకి తెస్తే ఆ బడ్జెట్తో మౌలిక సదుపాయాలు మెరుగుపడతాయనేది ఒక ఆలోచన.
అంటే సేవలు ప్రజలకు ఇంకా దగ్గర కావాలనే ఉద్దేశం.
కరెక్ట్.
అయితే సేవలు మెరుగుపడతాయనేది ఒక వాదన. కాని నేను చదివిన దాని ప్రకారం దీనికి మరో కోణం కూడా ఉంది కదా?
ఏంటది?
స్థానిక సమస్యలు ఈ పెద్ద వ్యవస్థలో ఎవరికీ పట్టవేమో అనే భయం కూడా ఉంది.
నిజమే.
ఇది ఒక రకంగా చిన్న చిన్న కిరాణా కొట్లన్నీ కలిసి ఒక పెద్ద సూపర్ మార్కెట్గా మారినట్లు. అన్నీ దొరకొచ్చు, కాని ఆ పక్క వీధి వాళ్లతో ఉండే వ్యక్తిగత సంబంధం.